హాయ్ అండి, TRF JOURNEY ఛానల్కి స్వాగతం. ఇది మా ఇంటి వెనుకున్న విరజాజి చెట్టు అండి. ఈ చెట్టుని మేము ఫోర్ ఇయర్స్ బ్యాక్ వేసాము. ఈ చెట్టుకు చాలా బాగా పూలు పూస్తూ ఉంటాయండి. కానీ దాని పక్కనే ఒక సొరకాయ చెట్టు అయితే దాని అంతటా అదే మొలిచింది. మేము వేయలేదండి ఆ చెట్టునైతే. దాని పక్కనే నారింజ చెట్టు కూడా దాని అంతటా అదే వచ్చేసిందండి. ఫస్ట్ తీసేద్దాం అనుకున్నాం సొరకాయ చెట్టుని. ఆ సొరకాయ చెట్టు వల్ల విరజాజి చెట్టు పాడైపోయింది అని చెప్పేసి, కానీ ఎందుకులే అని ఉంచేసాను. ఈ షాప్ మాదేనండి. ఈ ప్రస్తుతం మేము రన్ చేయట్లేదు, మా రిలేటివ్స్ రన్ చేస్తున్నారు. వాళ్ళు ఉంచమంటేనే ఈ సొరకాయ చెట్టు ఉంచానండి, లేదంటే తీసేసేదాన్ని. పైకి వెళ్ళిపోయి ఆ చివరి వరకు అల్లుకుందండి.
చూడండి పైన అలా
తర్వాత ఇది పైన అండి. విరజాజి పూలు అయితే ప్రస్తుతం పూయట్లేదు, చాలా తక్కువగా పూస్తున్నాయండి సొరకాయ చెట్టు వల్ల. అవిగోండి పూలు, సొరకాయలు కూడా వచ్చాయండి. అసలు ఈ సొరకాయలు చూద్దామని ఫస్ట్ మీకు ఈ వీడియో తీస్తానండి.
ఇదిగోండి సొరకాయలు.
అదిగోండి సొరకాయలు, రెండు సొరకాయలు వచ్చేసినాయి.
ఇంకోటి కూడా
ఇది ఒకటండి చిన్నది, ఇది కొద్దిగా చిన్న సొరకాయ, దీని మీద కొద్దిగా పెద్ద సొరకాయ అండి, అది పక్కనే ఉంది.
చిన్న చిన్నవి కూడా వచ్చేసాయండి. చిన్న చిన్నవి కూడా వచ్చేసాయి
చిన్న చిన్న కాయలు కూడా వస్తున్నాయండి. ఇంకా
సొరకాయలు.
ఇంకా చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయండి చెట్టుకి.
కొత్త కొత్తగా పూత ఇదిగోండి
పూత కూడా ఉంది. అదిగోండి కాయలు ఇంకా ఉన్నాయి.
మా వాటర్ ట్యాంక్ అండి. వాటర్
ఇది వచ్చేసి మా వాటర్ ట్యాంక్ అండి. మా వాటర్ ట్యాంక్ తాడు కట్టేసి ఇలా అల్లిచ్చేసానండి.
సైకిల్ బాబు
ఇది చిన్నప్పుడు మా బాబు సైకిల్ అండి, ఇలా సపోర్ట్ చేసి కట్టేశాను.
ఇలా తాడు కట్టేసానండి. ఇదిగోండి తాడు. ఈ చెట్టు వల్ల ఎర్ర పూలు అయితే ప్రజెంట్ పోయట్లేదండి, కొంచెం కొంచెమే,
పూలండి, కొన్ని పూలే వస్తున్నాయి, ఎక్కువగా అయితే లేవండి విరజాజి పూలు.
అంత ఎక్కువ అయితే ఏం లేవు. ఇదిగోండి ఎక్కువైతే లేవు. ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉందో చూసి కమెంట్ చేయండి.